లేదన్నా ఆడైనా లోపల నాకు కూడా లేవు, పైన ఐదు కూడా నాకు ఇచ్చిన. అదంటే అడిగదంటే అడుగు బేరవాడి.
పరకాట పరకాట మేకలం పచ్చిన కనబడుతుంది నీకు.
దానికి ఏమైంది మంచి దానికి
మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ప్రతి బుధవారం జరుగుతుంది ఈ మార్కెట్ ఇది. రైతులు అయితే ఎద్దులను పట్టుకొని చూస్తున్నారు అక్కడిక్కడ. ఎంత అడుగుతున్నారు? తొంభై వేలు అడుగుతున్నారా?
లక్ష ఇరవై ఐదు వేలు చెప్పినాం రెడీ.
లక్ష ఇరవై ఐదు చెప్పిండ్రు మీరు. One lakh twenty five thousand చెప్పిండ్రు వీళ్ళు. చూసేటోళ్ళు అయితే చూస్తున్నారు, వ్యాపారం అయితే నడుస్తుంది. ఇది కూడా వీళ్ళదేనట. నాలుగు పళ్ళ కూడా ఇది.
అది ఇప్పుడు ఏం చేస్తాం మీరు కొనప్పుడు కొనక పడితే ఇంకేం కాదు. ఎద్దులు అడగల రైతు కడితే అడ్డకొద్ది కడితే ఎట్లా నీ కాదు నాయన
లక్షల్లోపు చెప్పమని అడుగుతున్నాడు.
అన్న పదహైదు పట్టుకోపోతావా
ఎంత అడుగుతున్నావు నువ్వు?
ఒకటి కడిగినాం,
ఓలానా
ఒకటికి అడిగినావు, వాళ్ళు లక్ష పదహైదు అయితే ఇస్తా అంటున్నారు.
పద్దెనిమిది అంటున్నాడు, లాస్ట్ పదిహేనుకి అయితే అంటున్నాడు ఫైనల్.
లక్ష పదహైదు అయితే ఫైనల్ ఇస్తారు.
ఒకటి కడిగినాము.
అడగాల అన్న, అతను కాయస కావాలి మనం కూడా.
అవులే.
కాశం ఇక పోతానికి పది రూపాయలు తక్కువ రావాలని ఆలోచన చేస్తాడు, నీ పది రూపాయలు ఎక్క రావాలని ఆలోచన చేస్తాడు. అటు ఉండరు పో, ఏమన్నా బతికి ఉండరు పో.
లే లే కావు కావు పోయినా పోయినా ఈయనైనా పోయినా ఈయనైనా వస్తా వస్తా
వద్దులేనా?
నెంబర్ చెప్పు జనార్దన్,
కాలు ఇరిగిపోయినవే, రెండు కాలు ఇరిగిపోయినాయి చూడు, కట్లు కట్టినా.
నెంబర్. ఓ జనార్దన్ నెంబర్ చెప్పు.
ఈ ఊరు రెడీ.
నాలుగు పాల కూడా ఎన్ని, ఎంత రేటు దానికి? ఏం రేట్ అంటే అది?
అరవై ఎనిమిది
అరవై ఎనిమిది వేలు. ఏ సైడ్ పోతుంది?
అదే రెండు సైడ్లు పోతుంది.
టూ సైడ్ పోతాడట. Sixty eight thousand. Number చెప్పు అయితే.
ఇవేం తీరడి అన్నీ ఉన్నాయి లైను అన్ని మావి, అన్ని తీ అన్ని అవి రెండు రెండు మాలు ఉన్నాయి.
ఇవన్నీ మీవేనా? ఇవి ఎన్ని పాల కోడలు ఇవి చెప్పు? ఇవి రెండు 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 పాల కోడలట. వీటికి ఎంత రేటు?
వీరికి అమ్మని చెప్పిన
రేట్ ఎంత వీటికి? అవి లక్ష నలభై. ఇవి ఇవి ఎంత చెప్పు?
అది లక్ష ఇరవై,
ఇవి లక్ష ఇరవై. మధ్యలో తూర్పు ఎద్దులు అవి ఎంత?
అవి అవి లక్ష ఇరవై,
అవి లక్ష ఇరవై. లాస్ట్వి లక్ష నలభై.
లక్ష నలభై.
అంతేనా? మొత్తం మూడు నాలుగు ఐదు ఆరు జతలు పట్టుకొచ్చిండ్రు. నెంబర్ చెప్పు జనార్దన్.
లోపల అయితే ఒక రూపాయి తగ్గ
ఐదన్నా పెట్టి
మనం వాళ్ళు ఆడుతున్నా లక్ష ఐదు
ఈయన మొత్తం ఆరు జతలు అయితే పట్టుకొచ్చిండు.
నేనేమంటున్నా మీకేమంటా రైతు గడని పడుతున్నా.
నెంబర్ చెప్పు జనార్దన్ ఒకసారి.
Double nine four eight three five double one zero one.
Double nine four eight three five double one zero one. ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు.